ఒక రాజ్యంలో ఒక రాజు రాజ్యమోహంతో రాజ్యాన్ని పాలించేవాడు. స్వప్రయోజనాల కోసం తప్ప ప్రజలను పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఒకసారి అతను తన సైనికులతో కలిసి తన భవనం పక్కన అలా నడుచుకుంటూ వెళ్తుండగా ఒక వృద్ధ సాధువు మాసిన వస్త్రాలతో అతనికి ఎదురుపడతాడు. ఆ రాజు విసుక్కుంటూ, చాచా, పక్కకి వెళ్ళు, నాకే ఎదురు వస్తున్నావా? నేనెవరినో తెలుసా? నా విలువేంటో తెలుసా? ఒకటంటే ఒక గుడ్డ కూడా విలువైనది ధరించలేని నువ్వు నాకే ఎదురు వచ్చే సాహసం చేస్తున్నావా అని అంటాడు. దానికి ఆ సాధువు నవ్వుతూ ఇలా బదులిస్తాడు, మహారాజా, నా దగ్గర ఏమీ లేకపోవచ్చు, నా గుడ్డలు కూడా విలువైనవి కాకపోవచ్చు, కానీ నా దగ్గర విలువైనది ఒకటి ఉంది. అది ఎంత విలువైనదంటే నీ దగ్గర ఉన్న విలువైనవి అన్నీ కలిపినా దానికి సరితూగలేవు అని. దానికి ఆ రాజు, నీ దగ్గర విలువైనది ఉందా, ఏంటది అని కుతూహలంగా అడుగుతాడు. ఆ సాధువు చెబుతాడు, మనశ్శాంతి మహారాజా, నువ్వు రాజువి అయ్యావు, ఎంతో ధనాన్ని బంగారాన్ని పోగు చేసుకున్నావు, నీ భవనం చుట్టూ రక్షక భటులను కాపలాగా పెట్టుకున్నావు. అయినప్పటికీ చావు భయంతో బ్రతుకుతుంటావు, ధనాన్ని కోల్పోతానేమోనని దిగులు పడుతుంటావు, పదవి భయంతో బ్రతుకుతున్నావు. నీ దగ్గర లేనిది నా దగ్గర ఉన్నది మనశ్శాంతే మహారాజా అని చెబుతాడు. భటులు అతని ధైర్యాన్ని ఆశ్చర్యపోయి చూస్తుంటారు. కాని ఆ రాజుకు కళ్ళు తెరుచుకుని ఉంటాయి. ఆ రోజు అతను నిర్ణయించుకుంటాడు, ఇకపై రాజ్యాన్ని పాలించాలి, కాని రాజ్యంపై మోజును పెంచుకోకూడదు. ధనాన్ని ఉపయోగించుకోవాలి, కాని ధనమే జీవితమనుకుని బ్రతికేయకూడదు. అలాంటప్పుడే మనశ్శాంతిగా ఉండగలను అని.